వైసీపీ పాలనలో తీవ్ర నష్టాలు ఎదుర్కొన్న రైతులకు కూటమి ప్రభుత్వం అండగా ఉంటుందని ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ అన్నారు. కుప్పంలో శుక్రవారం రైతులకు వ్యవసాయ పనిముట్ల పంపిణీ కార్యక్రమంలో MLC Kancharla Srikanth, APSRTC vice chairman PS Muniratnam అతిథులుగా పాల్గొని రైతులకు వ్యవసాయ యాంత్రీకరణ పథకంలో భాగంగా రాయితీపై వ్యవసాయ పనిముట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రభుత్వం ఏర్పడిన 9 నెలల కాలంలోనే రైతులకు లబ్ధి చేకూరుస్తోందని అన్నారు. కూటమి ప్రభుత్వం రైతులకు మేలు చేసేందుకు కొత్త ఆలోచన విధానాలతో ముందుకు వెళ్తుందని, రైతులు ఆర్థికంగా ఎదిగేందుకు మరెన్నో పథకాలను తీసుకురానున్నట్టు తెలిపారు. ఈ కార్యక్రమంలో చిత్తూరు జిల్లా వ్యవసాయ అధికారి, తెలుగుదేశం నాయకులు ప్రేమ్ కుమార్, జేకే సంతోష్ పాల్గొన్నారు.
వచ్చారో నాకన్నా మీ అందరికీ బాగా తెలుసు. ఒకప్పుడు రాగులు, సజ్జలు, జొన్నలు, వరి లాంటి సాంప్రదాయ పంటలు తప్పిస్తే మిగతా పండించేటటువంటి అవగాహన లేనటువంటి పరిస్థితుల్లో ఉన్న ఈ నియోజకవర్గంలో ఇజ్రాయెల్ టెక్నాలజీ తీసుకొచ్చి డ్రిప్ ఇరిగేషన్ కావచ్చు, స్ప్రింక్లర్స్ కావచ్చు, ప్రతి ఒక్కటి కొత్త పద్ధతులు ఏమున్నాయో అవన్నీ కూడా చేప పెట్టడం కాదు, చేపలు పట్టడం నేర్పించాలని చెప్పేసి ఒక చైనా సామెత. ఆ విధంగా ఒక రోజు మనం ఏదైనా చేయగలం, 2 రోజులు ఏదైనా చేయగలం. అలా కాకుండా రైతులు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి వాళ్ళు కుటుంబాలు అభివృద్ధి చెందాలనే గొప్ప ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చిన హరిత విప్లవం ఈ నియోజకవర్గంలో ఈరోజు ప్రతి కుటుంబంలో కూడా మనం అటు పూలు కావచ్చు, పండ్లు కావచ్చు, హార్టికల్చర్ రిలేటెడ్ కావచ్చు, ప్రతి ఒక్కటి కూడా ఈరోజు దీంట్లో ఏమైనా పార్టీల ఇదేమన్నా చూసి ఇచ్చారా చంద్రబాబు నాయుడు గారు? వైఎస్ఆర్సీపీ లేకపోతే కాంగ్రెస్ లేకపోతే ఇంకో పార్టీ ఇంకో పార్టీ అని చూసారా? రైతు అనేవాళ్ళు ప్రతి ఒక్కరు బాగుండాలని నా నియోజకవర్గంలో అనే గొప్ప మనసుతోటి ఆలోచించి పనిచేసిన నాయకుడు, ఏకైక నాయకుడు నారా చంద్రబాబు నాయుడు. అది మనం గుర్తుపెట్టుకోవాలి, మనం 10 మందికి చెప్పాల్సిన అవసరం ఉంది. అలాగే ఇప్పుడు కూడా ఈరోజు గత 5 సంవత్సరాల్లో ఆ రోజు ప్రతి ఇంటికి సబ్సిడీ మీద ఆవునిచ్చి ఈరోజు చిత్తూరు జిల్లాలో హైయెస్ట్ పాల ఉత్పత్తి కుప్పం నియోజకవర్గంలో జరుగుతుంది. దానివల్ల కుటుంబాలు వాళ్ళ బిడ్డలను చదివించుకుంటూ వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేటటువంటి పరిస్థితి తీసుకొచ్చింది చంద్రబాబు నాయుడు గారు. అట్లా ఈ దాంట్లో కూడా ఈరోజు సెక్స్ సార్టెడ్ ఆ ఇంజక్షన్ వేసేసి ఈరోజు మళ్ళీ ఆడ లేగదూడ పుట్టేటంటే 90% ఆ ఇంజక్షన్ కూడా రమారమి 2000 రూపాయల ఇంజక్షన్ని ఫ్రీ ఆఫ్ కాస్ట్ కింద ఒక్క రూపాయి కూడా లేకుండా పైలట్ ప్రాజెక్ట్ కింద కుప్పం నియోజకవర్గంలోనే ప్రారంభించిన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు.
ఇవన్నీ కూడా ఆయన చేస్తున్న ఈ మేలు గురించి మనం ప్రతి ఒక్కరికి తెలియజేయాలి. ప్రతి ఒక్కరైతే ఇట్లాంటి విషయాల్లో దయచేసి రాజకీయం చూడొద్దు. మనం కూడా వాళ్ళ కుటుంబానికి ఒక లైవ్లీహుడ్ దొరికే దాంట్లో చంద్రబాబు నాయుడు గారు అట్లాంటి వాటిల్లో రాజకీయం చూడకుండా సహాయం చేయమని చెప్తున్నారు. మనకి 10 మందికి సహాయం చేస్తే నలుగురు ఆయన వైపు, చంద్రబాబు నాయుడు గారి వైపు మనకు వచ్చినా కూడా చాలు. ఇక్కడ వాటిలో రాజకీయం వద్దు. మనం చెయ్యి పెట్టే చెయ్యి, మన చెయ్యి ఎప్పుడూ పైన ఉండే విధంగా చేయాలని చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు. ప్రతి ఒక్కటి కూడా ఏది అడిగితే అది చేసేదానికి ముందుకు వచ్చి ఈరోజు గ్రామాల్లో సీసీ రోడ్ల దగ్గర నుంచి ప్రతి ఒక్క కార్యక్రమం, గోకులం షెడ్యూల్ దగ్గర నుంచి కూడా అన్నీ చేస్తూ ఉన్నారు. కాబట్టి 100% మనం ఈ నియోజకవర్గంలో ఆయన చేస్తున్న అభివృద్ధిని అన్నిత్యం ప్రజల్లోకి తీసుకెళ్ళటం, సమాచారాన్ని కూడా డిపార్ట్మెంట్ కూడా జేడీ గారు మీకు కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. సమాచారం పాంప్లెట్ రూపంలో సాఫ్ట్ కాపీ ప్లస్ కొన్ని ఇప్పుడు ఇట్లాంటి మీటింగ్కి వచ్చినప్పుడు కనుక పాంప్లెట్ ఉంటే విత్ కింద కాంటాక్ట్ నెంబర్స్ తోటి ఏవో కాంటాక్ట్ నెంబరు, అక్కడ ఆర్ఎస్కేలో రైతు సాధికార కేంద్రాల్లో ఎవరిని కాంటాక్ట్ చేయాలా సమాచారం కోసం ఆ నెంబర్లు పెట్టి కనుక ఇక్కడికి వచ్చిన నాయకులకి రైతులకు కనుక ఇస్తే వాళ్ళు ఆ సమాచారం మిగతా వాళ్ళకి చేర్చడానికి ఈజీగా ఉంటుంది. మన ప్రభుత్వం ఇన్ని అంశాలు చేస్తుందా రైతులకి అనేటటువంటి అంశం వ్యవసాయదారులకే కాదు, ఇక్కడ ఉన్నటువంటి నాయకులకి, ముఖ్యమైన వ్యక్తులకి కూడా తెలిస్తే వాళ్ళు 10 మందికి చెప్పి ఆ ఉపయోగం 10 మంది రైతులకు వచ్చేలాగా చేసేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి డిపార్ట్మెంట్ సైడ్ నుంచి కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఆ సమాచార లోపం లేకుండా ఒక పాంప్లెట్ రూపంలో అన్ని తీసుకురావటం. ఇప్పుడు అంతా అందరికీ వాట్సాప్ ఉంది కాబట్టి ఫస్ట్ సాఫ్ట్ కాపీ రెడీ చేసి డిపార్ట్మెంట్ సైడ్ నుంచి కాంటాక్ట్ నెంబర్స్తో సహా ఏ స్కీమ్స్, దానికి ఎలిజిబిలిటీస్, ఎంత సబ్సిడీస్ వస్తుందో ఒకటి డిజైన్ చేయించి సర్క్యులేట్ చేయండి. ప్లస్ ఆ ముఖ్య ఎవరైతే యాక్టివ్ ఫార్మర్స్ ఉంటారో వాళ్ళు కూడా ఈ పాంప్లెట్ హార్డ్ కాపీ రూపంలో చేస్తే వాళ్ళు కూడా 10 మంది ఫార్మర్స్కి ఆ సమాచారం తెలియజేసేదానికి అవకాశం ఉంటుందని తెలియజేసుకుంటూ ఈరోజు ఇంత అద్భుతమైన కార్యక్రమం, సంతోషకరమైన కార్యక్రమం, 10 మంది రైతుల్ని నిలబెట్టేటటువంటి కార్యక్రమం చేసుకునే అవకాశం కల్పించినందుకు గౌరవ ముఖ్యమంత్రి వర్యులకి kuppam నియోజకవర్గ రైతు సోదరి సోదరుల తరఫున మనస్ఫూర్తిగా శిరస్సు వంచి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇదే స్ఫూర్తితో అందరం ముందుకు పోదాం. 10 మందిని అభివృద్ధి చేసే విధంగా రైతులకి ఇంకా మరింత అండగా మన పార్టీ కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో చేస్తున్న ప్రతి పనిని రైతులకు చేరవేసి దానివల్ల సమాచారం ఇవ్వటం వల్ల చాలా మందికి నేను ఒక అంశం మాత్రం చెప్పదలుచుకున్నా.